మీ బాగస్వామి ఇలా చేస్తే మీరు ప్రమాదంలో ఉన్నట్లే. 1. మీ భార్య తన బాధని, కోపాన్ని, ఇష్టాలను భర్తతో కాకుండా మరొక వ్యక్తితో పంచుకుంటుంది అంటే మీరు ప్రమాదంలో ఉన్నట్లే. భార్యాభర్తల మధ్య గొడవలు, అసంతృప్తి, శారీరక సుఖం లేకపోవడం ఇలాంటివి బయటకు తెలిస్తే కొంతమంది నీచులు వాటిని అవకాశాలుగా తీసుకుని మీకు ద్రోహం చేస్తారు. 2. మూడో వ్యక్తి ద్వారా మాత్రమే ప్రమాదాలు ఎక్కువగా వస్తాయి. ఆ మూడో వ్యక్తి అత్తమామ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, తెలియని వ్యక్తి కావచ్చు. 3. భార్యాభర్తల మధ్య ఉన్న బలహీనతలు బయటకు తెలిస్తే ఆ బలహీనతలను అవకాశంగా చేసుకుని మూడవ వ్యక్తి వలవేస్తాడు. అంటే మొదట సానుభూతి చూపిస్తారు, తర్వాత ఓదార్పు చేస్తారు, తర్వాత పొగుడుతూ ఉంటారు, ఆ తర్వాత డబ్బును ఖర్చు చేయడం, వస్తువులు కొని ఇవ్వడం ఇలాంటివి చేస్తారు. 4. నమ్మకం కలిగిన తర్వాత శారీరక సుఖం పొందుతారు. అది అక్రమ సంబంధానికి దారితీస్తుంది. కావున ఎన్ని గొడవలు వచ్చినా ఇతరులు మీ సంసారంలోకి ప్రవేశించడానికి అవకాశం ఇవ్వకండి. అదే మీ భార్యాభర్త మధ్య అన్యోన్యత దృఢంగా ఉంటే ఏ వ్యక్తి మిమ్మల్ని ఆకర్షించలేరు. 5. ఎందుకంటే బంధంలో సంతృప్తి ఉన్నప్పుడు ఇంకొకరితో అక్రమ సంబంధం ద్వారా ప్రమాదం ఎందుకు కొని తెచ్చుకుంటారు? కావున బాగస్వామి అసంతృప్తితో ఉన్నారు అనిపిస్తే మూడో వ్యక్తికి డోర్ తెరిచినట్లే. జాగ్రత్త. వీడియో నచ్చిన వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.